వాళ్ళతో సమీక్ష చేసి మన రాష్ట్రంలో ఉన్న మరి MGNREGS అంటే జాతీయ గ్రామీణ ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశము. అట్లానే సుస్థిర ఆస్తుల కల్పన, అట్లాగే ఉన్న అన్ని వర్గాలను కలుపుకొని పోతూ సమ్మేళనంతో అభివృద్ధి మరియు పంచాయతీరాజ్ సంస్థల బలోపేతం. అంటే ఏంటంటే మనకి ఉపాధి దాని జాబ్ కార్డు అంటాము. ఆ జాబ్ కార్డు ఎవరికైనా లేకపోతే మన పోస్టల్ అకౌంట్ ఒకసారి ఓపెన్ చేసి మన గ్రామంలో మన ఆధార్ కార్డు పంచాయతీ మన మండలంలోనే మన ఫస్ట్ ఉంటుంది ఈ విలేజ్, పెద్ద విలేజ్ కాబట్టి అందుకే మన గ్రామంలో ఉన్న మౌలిక సదుపాయాలకి మనకి ఎక్కువగా అమౌంట్ రావడానికి అవకాశం ఉంటుంది. కావున కూడా ఇవ్వడానికి చెప్పేసి చట్టంలో ఉంది. పని ప్రదేశంలో కూలీలు రోజుకి ఒక మనిషి వేతనం 300 రూపాయలు, అంటే పని చేసిన దగ్గర పనిని బట్టి వేతనం అవుతుంది. గవర్నమెంట్
మన ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మాకు తెలుసు, ఎందుకంటే మేము మంత్రిగా ఉన్నంతకాలం కూడా.
వారికి ప్రభుత్వం ద్వారా ఏదైనా.